Audio Jungle.
Chilakaluripet మండలంలోని గోపాలం వారి పాలెంలోని గుంటూరు టెక్స్టైల్స్ పార్క్ను కేంద్ర సహాయమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీ లావుశ్రీకృష్ణ దేవరాయలు, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు టెక్స్టైల్స్ పార్క్లోని వివిధ యూనిట్ల పరిశీలించారు. అలాగే పరిశ్రమలు యాజమాన్యాలను అడిగి వారు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రత్తిపాటి మాట్లాడుతూ ప్రస్తుతం కాటన్ పరిశ్రమ వెంటిలేటర్ మీద ఉన్నదని అన్నారు. దాదాపు రెండు లక్షల మందికి పైగా ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఇప్పటికీ సగానికి పైగా మిల్లులు మూతపడ్డాయని, మిగిలినవి కూడా మూతపడే పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కాటన్ పరిశ్రమను ఈ సంక్షోభం నుండి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మిగిలిపోయిన ఫిఫ్టీ పర్సెంట్ ఇండస్ట్రీ కూడా ఏ రోజుకు ఆ రోజు మూసివేసేటువంటి ధోరణిలో యాజమాన్యాలు ఉన్నాయి. ఇప్పటికే N P L fifty percent above N P L అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఆదుకోకపోతే ఎన్పిఎల్ పెరుగుతాయి. ఎన్పిఎల్ పెరిగితే ఎవరికి నష్టం? కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకులు నష్టపోయేటువంటి ప్రమాదం. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా దీని మీద లక్షలాది మంది బతుకుతున్నారు. లక్షలాది మంది ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షలకు పైబడి ఉన్నారు దీని మీద ఆధారపడి, డైరెక్ట్, ఇండైరెక్ట్.